Hi, hello, welcome to my channel. This is Zakir Talkies. ఈ రోజు నుంచి ఈ ఛానల్లో, అంటే నా ఛానల్గా దీన్ని స్టార్ట్ చేస్తున్నాను. సో ఫస్ట్ ఐటెం దీంట్లో ఏంటంటే, ఫస్ట్ వీడియో ఒక సెన్సేషన్ సమాచారంతో, ఒక సంచలనమైన వార్తతో ఈ ఛానల్ను ప్రారంభించాలని అనుకుంటున్నా. అదేంటంటే, తెలంగాణలో జూబ్లీ హిల్స్లో మాత్రమే ఉప ఎన్నిక జరుగుతుందని మనమంతా అనుకుంటున్నాం. మనందరికీ తెలిసిన విషయమే. ఇంకొక 5-6 నెలల్లో జూబ్లీ హిల్స్లో because అక్కడి సిట్టింగ్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మరణంతో ఏర్పడిన ఖాళీ కారణంగా అక్కడ ఉప ఎన్నిక జరగబోతుంది. సరే, ఫలితాలు ఎట్లా ఉంటాయి ఏంటనేది అదొక ఆస్పెక్ట్. బట్ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికతో పాటుగా తెలంగాణలో కనీసం 3 అసెంబ్లీ ఎన్నికల్లో, అంటే మరో 3 అసెంబ్లీ ఎన్నికలు, అంటే జూబ్లీ హిల్స్ సహా అయితే 3 అసెంబ్లీ స్థానాలకు ఉప ఎన్నికలు లేదా 4 అసెంబ్లీ స్థానాలకు ఉప ఎన్నికలు జరిగే అవకాశాలు ఉన్నట్టు అత్యంత విశ్వసనీయంగా తెలుస్తుంది. ఇది కేసీఆర్ నివసిస్తున్న ఎర్రవల్లి ఫామ్ హౌస్లో జరుగుతున్న చర్చ. మనం ఇప్పటికిప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం పట్ల ప్రజల్లో వ్యతిరేకత బలంగా ఉన్నట్టు నిరూపించాలంటే మనం ఉప ఎన్నికలకు పోవడం ఒక్కటే మార్గమని కేసీఆర్ భావిస్తున్నట్టుగా తెలియవచ్చింది. కేసీఆర్ ఈ మేరకు ఇప్పటికే మాజీ మంత్రి సీనియర్ నాయకుడు హరీష్ రావుతో కొంత ఫీడ్బ్యాక్ తీసుకున్నట్టుగా తెలుస్తోంది. అలాగే మరికొంతమంది సీనియర్లతో, ఇంకా కొంతమంది ఆ పార్టీ మద్దతుదారులతో కూడా ఆయన చర్చిస్తున్నట్టుగా తెలుస్తోంది. దీంట్లో ఏంటంటే, ఇప్పుడు మనందరి ఇప్పుడు ఇది నేను చెబుతున్న సమాచారం, నేను చెబుతున్న విషయం అంతా కూడా చాలామందికి ఇది ఒక ఊహాజనితమైన విషయంగానో, లేకపోతే ఇదేదో సమ్ గాలి కబురుగానో అనుకుంటూ ఉండవచ్చు. కానీ కేసీఆర్ ఆలోచన ధోరణి లేదా కేసీఆర్ ఎంత వేగంగా డిసిషన్స్ తీసుకుంటాడు అనే విషయాలకు సంబంధించి స్పష్టత ఉన్న వాళ్ళకు కానీ, కేసీఆర్ గురించి క్షుణ్ణంగా తెలిసిన వాళ్ళకు కానీ నేను చెబుతున్న సమాచారం ఖచ్చితంగా విశ్వసనీయంగా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మన పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ప్రజల్లో రేవంత్ రెడ్డి పట్ల ఏ మాట కామాట చెప్పుకోవాలంటే 18 నెలల తర్వాత నిజానికి మొదట్లో ఉన్నంత అంటే మరీ వ్యతిరేకత ఏం లేదు. మొదట్లో ఏంటంటే నిజంగానే నిధుల కొరత కావచ్చు, ఇంకోటి కావచ్చు, వాటి వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురైనాయి. ప్రభుత్వం కూడా కొన్ని పథకాలను వేగంగా అమలు చేయలేకపోయింది. సో వేరే వాటి కొన్ని ఇష్యూస్లో ప్రభుత్వం పట్ల ప్రజల్లో కొంత వ్యతిరేకత రావడానికి కారణమైతే, గ్రాడ్యువల్లీ వ్యతిరేకత అనేది తగ్గించుకునే పనిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దాంట్లో ఉన్నాడు, ఆ పనిలో ఉన్నాడు. అయితే ఇప్పుడు ఇక్కడ రాష్ట్రంలో ఎప్పుడైతే అధికారం నుంచి ఓడిపోయారో కేసీఆర్ పూర్తిగా ఫామ్ హౌస్కు పరిమితం అయిపోయిన విషయం మనకు తెలుసు. అండ్ ఆ పార్టీలో అంతర్గత కుమ్ములాటలనండి, లేకపోతే కుటుంబ కలహాలనండి, లేకపోతే అంతఃపుర తగాదాలనండి, లేకపోతే ఆధిపత్య పోరాటం అనండి. సో మనం ఎటు ఏ విధంగా నిర్వచనం ఇచ్చినా ఆ పార్టీ ఇప్పుడు యాజ్ it ఈజ్గా ఇవాళ స్థిరంగా లేదు, అంటే డిస్టర్బ్డ్గా ఉంది, సంక్షోభ దిశగా కూడా పయనిస్తుందేమోనని మనకు కనిపిస్తుంది. ఓవైపు ఎమ్మెల్సీ కవిత ఆమె కార్యక్రమాలు ఆమె నిర్వహిస్తోంది, ఇంకోవైపు కేటీఆర్ సరే, ఆ తర్వాత హరీష్ రావు. సో ఈ ఫ్యామిలీకి సంబంధించిన మెంబర్స్ అంతా ఈ రకమైన కార్యక్రమాలు నిర్వహిస్తున్నదంతా బాగానే ఉంది. అయితే రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లో అస్థిరపరచాలి, లేదా రేవంత్ రెడ్డి ప్రభుత్వం పట్ల ప్రజల్లో వ్యతిరేకత ఉంది అని ప్రూవ్ చేయాలంటే ఖచ్చితంగా మనం ఒక 2-3 అసెంబ్లీ సెగ్మెంట్స్లో రాజీనామా చేసి ఎన్నికలకు వెళ్తే ఎట్లా ఉంటుంది? ఎందుకంటే తెలంగాణ ఉద్యమం అంతా మనం గమనించాం. తెలంగాణ ఉద్యమం అంతా కూడా కేసీఆర్ ఈ ఉప ఎన్నికల చుట్టే తిప్పాడు ఆయన. సరే, అప్పుడు ఏంటంటే ప్రజల్లో ఆ సెంటిమెంట్ బలంగా ఉంది, 60 ఏళ్ళ ఆకాంక్ష. సో చాలా కారణాలతో అప్పుడు ప్రజల మనోభావాలు కూడా టీఆర్ఎస్ అభ్యర్థి నిలబెడితే, టీఆర్ఎస్ ఎమ్మెల్యే రాజీనామా చేసి నిలబడితే అతను ఓడిపోతే తెలంగాణ వాదమే ఓడిపోతుందన్న ఒక అభిప్రాయం ప్రజల్లో బలంగా ఉన్న కారణంగా టీఆర్ఎస్ పార్టీ చాలా సందర్భాల్లో చాలా సీట్లలో రాజీనామా చేసిన సీట్లలో గెలవడానికి కారణమైంది. నౌ అటువంటి ఫార్ములానే, అటువంటి ప్రయోగాన్ని ఇప్పుడు ఎందుకు చేయకూడదనేది కేసీఆర్ ఆలోచన. సో కేసీఆర్ ఆలోచనలు ఎట్లా ఉంటాయనే దానికి నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. 2018లో I think September ఆ ప్రాంతాల్లో, సెప్టెంబర్ ప్రాంతాల్లో కేసీఆర్ నిజానికి అసెంబ్లీ రద్దు చేస్తారని ఎవరూ ఊహించలేదు. సో అనూహ్యమైన నిర్ణయాలు తీసుకోవడం కానీ, అట్లాగే రాజకీయాల్లో భిన్నమైన ఆలోచనలను అమలు చేయడానికి కానీ అది కేసీఆర్కు మాత్రమే సాధ్యమైంది. కేసీఆర్కు ఆ రకంగా రాజకీయ వాతావరణం కూడా ఆయనకి కలిసి వస్తూ ఉంది. ఇప్పుడు నేను చెప్తున్న ఈ పర్టికులర్ వీడియోలో ఏంటంటే, ఇప్పుడు జూబ్లీహిల్స్ సంగతి మనకు తెలుసు. జూబ్లీహిల్స్ గురించి నేను ఇంతకు చెప్పా. మాగంటి గోపీనాథ్ మరణంతో జరుగుతున్న ఉప ఎన్నికతో పాటుగా మరొక 2-3 అసెంబ్లీ సెగ్మెంట్స్లో ఉప ఎన్నికలు కూడా తీసుకువస్తే, సో ప్రజల్లో అంటే అక్కడ కనుక మనం మళ్ళీ గెలిస్తే, సో ప్రజల్లో ఇప్పుడు సిట్టింగ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పట్ల అట్లాగే ప్రభుత్వం పట్ల వ్యతిరేకత ఉంది, లేదా ఈ వ్యతిరేకత చాలా బలంగా ఉంది, ప్రజలు టీఆర్ఎస్ పార్టీని, బీఆర్ఎస్ పార్టీని ఓడించినందుకు, అట్లాగే కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల ప్రతీకారం తీర్చుకున్నట్టుగా అయిందని కూడా చెప్పడానికి ఇటువంటి ఒక ఎక్స్పెరిమెంట్ చేయడానికి సమ్వాట్ డిస్కషన్స్ అయితే చాలా వాడిగా వేడిగా జరుగుతున్నాయి. ఇందులో ఏంటంటే కేసీఆర్ ప్రాతినిధ్యం వహిస్తున్న గజ్వేల్, అట్లాగే హరీష్ రావు ప్రాతినిధ్యం వహిస్తున్న సిద్దిపేట, ఈ రెండు అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి తాము ఇద్దరం రాజీనామా చేసి ఉప ఎన్నికలకు వెళ్తే ఎట్లా ఉంటుంది అనేది ఒక ఆలోచన. అట్లాగే సిరిసిల్ల నుంచి కేటీఆర్ కూడా రాజీనామా చేయాలా లేదా అనేది ఇంకొక ఆలోచన. సో కేటీఆర్ది అంత పెద్దగా ప్రామినెంట్గా డిస్కషన్స్లో లేదు, కానీ హరీష్ రావు అండ్ కేసీఆర్ అంటే వాళ్ళిద్దరు కూడా ఖచ్చితంగా మళ్ళీ మేము గెలవగలం అనుకున్న సీట్లు కనుక వాళ్ళిద్దరూ రాజీనామా చేసి ఉప ఎన్నికలకు వెళ్ళాలని అనుకుంటున్నట్టుగా మనకు తెలుస్తోంది. ఒకవేళ అదే ఇదంతా కూడా చాలామంది నేను ఇంతకుముందు చెప్పినట్టే వీడియోలో మొదట్లో చెప్పాను, కేసీఆర్ అనూహ్యమైన నిర్ణయాలు తీసుకుంటాడు, ఆ నిర్ణయాలు ఎట్లా ఉంటాయో ఎవరు ఊహించలేనివి. సో అందుకే 2018 అసెంబ్లీ ఎలక్షన్స్ గురించి చెప్పారు, ముందస్తు ఎన్నికలు ఎట్లా వచ్చాయి, ఎందుకు వచ్చాయి. ఎందుకంటే ఇప్పటికి కూడా దాని పట్ల బీఆర్ఎస్ పార్టీకి క్లారిటీ లేదు, కేసీఆర్ కూడా ఎప్పుడు స్పష్టత ఇవ్వలేదు ఎందుకు ముందస్తు ఎన్నికలకు వెళుతున్నాం అనే దానికి సంబంధించి అప్పుడు రీజన్ లేదు. సో ఇప్పుడు కూడా తెలంగాణ ప్రజలు ఇంకా తెలంగాణ వాదం పట్ల నమ్మకంతో ఉన్నారనో, లేకుంటే తమ పార్టీ ఇంటి పార్టీ కనుక తమకు మళ్ళీ వాళ్ళు ఓటు వేసి గెలిపిస్తారనో అనుకున్నప్పటికీ కూడా సో ఖచ్చితంగా గెలిచే స్థానాలు రెండింటిని వాళ్ళు అనుకుంటున్నట్టుగా తెలుస్తోంది. సో ఇది ఏంటంటే ప్రజల్లో ఏంటంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు రేవంత్ రెడ్డి పట్ల లేదా ప్రభుత్వం పట్ల ప్రజల్లో యాంటీ ఇంకంబెన్సీ ఫ్యాక్టర్ ఉంది, ఈ 18 నెలల్లోనే బలపడిపోయింది అని చెప్పాలి అంటే ఒక్క జూబ్లీహిల్స్లో గెలుపోటములు కాకుండా ఇంకొక 2-3 సెగ్మెంట్స్లో కూడా ఉప ఎన్నికలకు దారి తీస్తే అప్పుడు జయాపజయాలను బట్టి ఈ ప్రభుత్వం పట్ల ప్రజల్లో ఉన్న అదే యాంటీ ఇంకంబెన్సీ ఫ్యాక్టర్ని దాన్ని బలంగా ఒక అస్త్రంగా మలుచుకొని ప్రచారానికి వాడుకోవచ్చనే ఆలోచనలు ఫామ్ హౌస్లో చేస్తున్నట్టుగా తెలుస్తుంది. Thank you very much.